జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం, మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. దేవునికే మహిమ. అద్భుతమైన వాగ్దానం దేవుడు రోజు నీకు వినిపింపజేస్తా ఉన్నాడు. దేవుడు నీకు మేలు చేయడానికి ఉద్దేశం కలిగి ఉన్నాడు. కావున నీకున్న పరిస్థితులను బట్టి భయపడకు. మనకు భయం ఎప్పుడు వస్తుంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు క్లిష్టతరంగాను భయం భయంకరంగాను భయపెట్టే విధంగా ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా తెలియకుండానే భయపడిపోతూ ఉంటాం. అమ్మో, ఈ కష్టము ఎలా తీర్చబడుతుంది, ఈ యొక్క సమస్య ఎలా నుండి నేను బయటపడతాను అని చెప్పేసి అనుకుంటా ఉంటాం. ఆ సమస్య ఏదైనా కావచ్చు. ఒక్కొక్కరికి ఒక సమస్య, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, బలహీనతలు, కుటుంబ సమస్యలు, సమాధానం లేకపోవడము, ఏదైనా నీ జీవితంలో ఏ సమస్య ఉన్నా కానీ నేను ఎట్లా భయ బయటపడతానని చెప్పేసి బయటపడలేను అని అనుకుంటూ భయపడిపోతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో చక్కగా రాయబ రాసి పెట్టబడింది. అన్ని మాటల కంటే ఈ మాట శ్రేష్టమైనది ఏంటంటే భయపడకండి, భయపడకండి అనే విషయము మూడు వందల అరవై ఐదు సందర్భాల్లో దేవుడు బైబిల్లో రాసి ఉంచున్నాడు. అంటే అంటే రోజుకొకసారి చొప్పున భయపడకు అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఎందుకు భయపడకూడదు అంటే దేవుడు నేనున్నాను, నీకు మేలు చేస్తాను, మేలు చేయడానికి ఉద్దేశము కలిగి ఉద్దేశించున్నాను, నేను నీ కొరకు ఒక ప్రణాళిక వేశాను, నా ప్రణాళిక నీవు ఉన్నావు కనుక నీకు మేలు చేస్తాను. అదే మనుషులు మనుషులు మన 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 గురించి ఎట్లాంటి ప్రణాళికలు రచిస్తారంటే మనకి వీ వీళ్ళు ఎట్లా చెడిపోవాలి, ఎట్లా కింద పడిపోవాలి అంటే విధంగా ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కీడు చేయాలని ఆలోచన చేస్తారు, మన మేలు చేయాలని ఎంత మాత్రం ఆలోచించరు, ఆలోచన చేయరు కూడా. కానీ దేవాదేవుడు నీకు మేలు చేయడానికి ఉద్దేశం కలిగి ఉన్నాడు. అంటే ఈరోజు అనుకోవచ్చు, నా పరిస్థితి నేను ఇక ఎట్లా ఎట్లా దీవించబడతాను, దీవించబడిన నా పని అయిపోయింది అనుకుంటూ బాధపడుతూ కృంగి కృషించిపోతున్నామేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాన్ని నమ్ము, ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. నీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా కానీ ఈ దినంలో ఈ ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి ఖచ్చితంగా నా దేవుడు నాకు మేలు చేస్తాడు. మనుషులు అపకారం చేస్తారు, కీడు చేస్తారు, మనుషులు నా మీదకి కుట్ర పన్నుతారు, కానీ దేవుడు మేలు చేస్తానని గొప్ప విషయం తెలియపరుస్తున్నాడు. నీకు ఏ మేలు కావాలి బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు పిలుస్తున్నాడు. నీకు ఏ మేలు, ఎటువంటి అవసరంలో ఉన్నావు, ఏ అక్కర్లో ఉన్నావు, నేను తప్పకుండా మేలు చేస్తాను నీకు, కీడు ఏమంత మాత్రం చేయను, నేను నీకు వందల వేలాది మేలులు నీ కొరకు దాచిపెట్టాను, అవన్నీ నీకే సొంతం చేస్తాను. కనుక భయపడకు, భయపడకు. పరిస్థితులు భయంకరంగానే ఉంటాయి, భయపెట్టే విధంగానే ఉంటాయి, భయపడకూడదు. చిన్నపిల్లలు అయితే భయపడతారు, పెద్దవాళ్ళు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం నమ్మినప్పుడు ఆ వాక్యం మనల్ని బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది. వాగ్దానం వినగానే మనకు తెలియకుండా గొప్ప ధైర్యం రావాలి, ఆమేనని చెప్పాలి. కనుక ఈ వాగ్దానాన్ని జీవితం నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానం నమ్ము. దేవునికే మహిమ.